Hi everyone, welcome to my YouTube channel. Today recipe వంకాయ ఫ్రై. చాలా సింపుల్ టేస్టీ రెసిపీ, చూసేద్దాం రండి. వంకాయలతో చాలా రెసిపీ చేసుకోవచ్చు అండి. ఇలా simple tasty recipe. Half K G వంకాయలు తీసుకొని శుభ్రంగా వాటర్లో కడుక్కోండి. కడిగిన తర్వాత కట్ చేసిన తర్వాత వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి వాటర్లో శుభ్రంగా కడగండి. వంకాయలు సాల్ట్ వేస్తే చేదు రాకుండా ఉంటుంది. వంకాయ ఫ్రైకి మసాలా రెడీ చేసుకుందాం రండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి వన్ కప్పు పల్లీలు వేసి బాగా వేయించాలి, దోరగా వచ్చేలా. మీడియం మంట మీద వేయించండి. అప్పుడు పల్లీలు కూడా లోపల బాగా కుక్ అవుతాయి. అవన్నీ వేగిన తర్వాత తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టేసేయండి. అదే పెనంలో వన్ టీ స్పూన్ ధనియాలు, ఐదారు రెడ్ చిల్లీస్ వేసి బాగా వేయించండి దోరగా వచ్చేలాగా. అవన్నీ వేగిన తర్వాత అవన్నీ దోరగా వేగిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది మసాలాకి. అవన్నీ బాగా వేగిన తర్వాత చల్లారేదాకా పక్కన పెట్టేసేయండి. పల్లీలు అవన్నీ చల్లారిన తర్వాత గ్రైండ్ చేయాలి కదా. అదే గిన్నెలో వన్ కప్పు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు దినుసులు వేయించాలి. తాలింపు దినుసులు వేగిన తర్వాత నాలుగైదు పచ్చిమిరకాయలు వేసి వేయించండి దోరగా వచ్చేలాగా. పచ్చిమిరకాయలు వేసిన తర్వాత వన్ కప్పు ఆనియన్స్ కూడా వేసి బాగా వేయించండి. ఆనియన్స్ వేస్తేనే వంకాయ ఫ్రైకి టేస్ట్ చాలా బాగుంటుంది. అవన్నీ దోరగా వేగిన తర్వాత ఆనియన్స్ చిల్లీస్ దోరగా వచ్చేలాగా వేయించండి. మీడియం మంట మీద కుక్ చేయండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీ. అవన్నీ వేగిన తర్వాత వంకాయ ముక్కలను వేసేయండి. వంకాయ ముక్కలను వేసిన తర్వాత one teaspoon salt, one teaspoon పసుపు వేసి బాగా కలపండి. అవన్నీ బాగా కలిపిన తర్వాత ఐదు పది నిమిషాలు మూత పెట్టేసి కుక్ చేయండి. అప్పుడు వంకాయ అంతా బాగా కుక్ అవుతుంది. ఆలోపు మనం పల్లీలు అవన్నీ వేయించుకున్నాం కదా, అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. వన్ కప్పు పల్లీలు, రెడ్ చిల్లీస్, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టుకోండి. మీకు కొంచెం కారం కావాలంటే కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. నాకు ఆ కారం సరిపోద్దని నేను వేయలా. ఎండుమిరకాయలు వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీ పట్టేటప్పుడు వన్ టీ స్పూన్ సాల్ట్ వేయండి. సాల్ట్ వేసిన తర్వాత మిక్సీ పట్టండి. మిక్సీ పట్టిన పేస్ట్ని అలా పక్కన పెట్టేసండి. ఆలోపు ఒకసారి మూత తీసి చూడండి వంకాయలు ఎలా కుక్ అయ్యాయి. చూడండి ఎంత బాగా ఆల్మోస్ట్ ఉడికేసాయి. కొంచెం కరివేపాకు వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది వంకాయ ఫ్రైకి. కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి అలా కలపండి. వంకాయ ఫ్రై ఆల్మోస్ట్ ఫ్రై అయిన తర్వాత పల్లీల పొడి వేసేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీల పొడి వేసిన తర్వాత ఒకసారి అలా కలపండి. చిన్న మంట పెట్టి కుక్ చేయండి. ఇంకా పొడి వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది వంకాయకి పడుతుంది. అప్పుడు వంకాయ ఫ్రై టేస్ట్ చాలా బాగా వస్తుంది. వేడి వేడి వంకాయ ఫ్రై రెడీ. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ టేస్టీ ప్రాసెస్. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేడి వేడి వంకాయ ఫ్రై రెడీ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.